హలో, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి, ఖైమాకి వచ్చాను. ఫ్రెండ్స్, ఓపెన్ చేసినారు, కొత్తగా ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి. చూడండి, అంతా ఖాళీగా ఉంది ఇప్పుడు. ఒక వారం ముందంటే మొత్తం అన్నీ కొట్టేస్తారు. చూడండి, ఇప్పుడు చెప్తా నేను, చూపించారు మొత్తం అన్ని సామాన్లు నింపేది ఫ్రెండ్స్. చూడండి, ముఖైమా ఇక్కడ కువైట్లో భరత్ టైము ఓపెన్ చేస్తారు ఇది. చూడండి ఎట్టున్నదో, అంతా ఖాళీ. చూడండి, ఏమి లేవు సామాన్లు, అంతా ఖాళీ ఉన్నది. ఒక వారం తర్వాత ఫుల్ అయిపోతాయి అన్నీ. చూడండి, ఇప్పుడు మా సామాన్లు నింపుతాను, కంపెనీ సామాన్లు వచ్చాయి చూడండి.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దింపేసాము. కొద్దిగా ఉన్నాయి. దీని తర్వాత మళ్ళీ లోపల దింపుతారు. ఫ్రెండ్స్, చూడు, చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని సామాన్లు మాయే. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మా సామాన్లు. ఇప్పుడు ఫస్ట్ టైము దింపుతున్నాము చూడండి. అయ్యో, ఏరే వాళ్ళు గారు దింపుతున్నాము చూడండి. అయ్యో, ఎన్ని ఏరే వాళ్ళ కంపెనీ దింపుతున్నారో ఎన్ని వస్తాయి చూడండి. ఈరోజు ఈ పని మాది చూడండి. అయ్యో, కంపెనీ అన్ని సామాన్లు, నేను చేసే కంపెనీ సామాన్లు అన్నీ చూడండి. హలో, హాయ్ ఫ్రెండ్స్, చూడండి. ఆడ నుంచి అన్ని మొత్తం మా కంపెనీ. ఇంకా రిసీవ్ చేయలే, పొద్దున 7 గంటలకు వచ్చినాను, ఇంకా రిసీవ్ చేయలే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 1 గంట కావస్తుంది. కానీ ఫ్రెండ్స్ చూడండి, ఇంకా రిసీవ్ చేయలేదు. ఈ ఏరే వాళ్ళ కంపెనీ చూడు, అన్ని మొత్తం వచ్చినాయి చూడు. ఏరే వాళ్ళ కంపెనీ, ఇవన్నీ ఏరే వాళ్ళ కంపెనీ ఏ దింపుతున్నారు చూడండి. చూడండి, ఫినాయిల్ అంట, కోళ్ళు కాల్చుకునేటి, చికెన్ కాల్చుకునేటి, ఇవన్నీ మొత్తం డబ్బాలు, సీసాలు అన్నీ మొత్తం చూడండి వచ్చినాయా చూడండి. మొత్తం అన్ని చూడు, దుప్పట్లు, దుప్పట్లు, అన్ని దుప్పట్లే, బెడ్షీట్లు, మంచం మీద గుడ్డలు అన్నీ వచ్చినాయి చూడండి. టేబుల్స్ మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.